బ్లౌజ్ మనకి ఒక్కొక్కసారి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి కంప్లీట్ చేసి వేసుకున్న తర్వాత చూస్తే ఈ Shoulder దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో ఇలాగ ఒక టూ ఇంచెస్ అలాగా ఇక్కడ ఇలా పైకి లేచినట్లుగా వస్తుంది. అలానే బ్యాక్ సైడ్ కూడా ఈ Shoulder దగ్గర నుంచి బ్యాక్ సైడ్ ఇక్కడ ఈ హ్యాండ్ ఇలా లేచినట్లుగా వస్తుంది. అది ఎందుకు అనేది అర్థం కాదు. మనం ఈ హ్యాండ్ కటింగ్ కనుక కరెక్ట్గా షేప్ వచ్చేలాగా తీసాము అంటే ఈ Shoulder దగ్గర ఇలా ఫ్రంట్ అలానే బ్యాక్ కూడా లేచినట్లుగా కార్నర్ లాగా కాకుండా నీట్గా వస్తుంది. హ్యాండ్ ఎలా నీట్గా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. బ్లౌజ్లో హ్యాండ్ కటింగ్ కరెక్ట్గా వచ్చింది అంటే ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత నీట్గా సెట్ అవుతుంది. కటింగ్ కరెక్ట్గా లేదు అంటే మొత్తం అంతా బ్లౌజ్ కంప్లీట్ చేసి వేసుకున్న తర్వాత Shoulder దగ్గర నుంచి ఇలా మిడిల్లో ఫ్రంట్ పార్ట్ అలానే బ్యాక్ పార్ట్ పైకి లేచినట్లుగా వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే కర్వ్ తీయడం కరెక్ట్గా షేప్ రావాలి. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడి నుంచి డౌన్ తీయడం స్టార్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇక్కడి నుంచి ఒకేసారి ఇలా డౌన్ చేసేసేయకుండా కొంచెం కొంచెంగా, అంటే ఇక్కడి నుంచి మీరు జస్ట్ ఇలా కొంచెం మాత్రమే ఇలా డౌన్ చేసుకుంటూ వచ్చి మీరు ఈ హ్యాండ్ డౌన్ ఎక్కడి వరకు అయితే పెట్టారో ఇక్కడి వరకు ఇలా కలిపేసుకోవాలి. ఒకేసారి టక్మని ఇలా డౌన్ చేసేసాము అంటే మీకు ఇక్కడ ఈ పార్ట్ అంతా లేచినట్లుగా వస్తుంది. ఈ కర్వ్ తీయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ చిన్న ట్రిక్ కనుక మీరు కేర్ తీసుకున్నారు అంటే మొత్తం బ్లౌజ్ కంప్లీట్ చేసిన తర్వాత Shoulder దగ్గర లేచినట్లుగా కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది.